పారిశ్రామిక వాడలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. షిప్ యార్డ్ కాలనీ సింధియా బాప్టిస్ట్ చర్చిలో యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా చర్చి ప్రతినిధులు మాట్లాడుతూ ప్రేమ, క్షమ, త్యాగం, సేవలకు క్రిస్మస్ పండుగ ఒక నిదర్శనమని అన్నారు. యేసుక్రీస్తు సామాన్యుల మధ్య పశువుల పాకలో పుట్టడం ద్వారా వినయానికి గొప్ప సూచికగా ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. ఈ క్రిస్మస్ రాబోయే నూతన సంవత్సరం ప్రతి ఇంట కొత్త వెలుగులు నింపాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో చర్చి పాస్టర్లు సుధీర్ కుమార్, డేనియల్ గాంధీ, చర్చి ప్రతినిధులు శామ్యూల్ రాజ్, మాసిలమణి, జయరాజ్, రాజ్ కుమార్, పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
అంటే ఆయన ఎదుట సాగిల పడేటట్లుగా చేస్తూ ఉంది. మనం గమనించేటప్పుడు వ్యక్తులు ఏం చేశారు? సాగిల
మరి వచ్చిన మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ.
మనం వింటూ ఉంటాం సాగిల పడడం అంటే ఇప్పుడు మనం ఇప్పుడు అంతా
క్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా చక్కగా మరి ఈ పండుగ జరుపుకొని ఉన్నారు. The birth of Jesus Christ is everlasting bliss to the universe. యావత్ ప్రపంచానికి యేసు ప్రభు వారి యొక్క జన్మము చాలా సంతోషదాయకమైనటువంటిది. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి దినాన్ని పురస్కరించుకునే దినాన్ని చక్కగా మీ Christmas is festival of the light, Christmas is festival of the song. చక్కగా ఈ పండుగను జరుపుకున్నందుకు ఈ దినాన్ని మరి మీడియా వారు మమ్మల్ని ప్రేమించి చక్కగా ఈ సందేశాన్ని వారి మీడియా ద్వారా చక్కగా ప్రకటించడానికి వారు ఇచ్చినందుకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మన కొరకు మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆలోచనకర్త, బలవంతుడు, దేవుడు ఇచ్చిన తండ్రి, సమాధానకర్త, అధిపతి దేవుడు ఆయన పేరు పెట్టి పెట్టబడును. The Prince of Peace is arrived to the earth on the occasion of the Christmas. మేము సంతోషం చెందుతూ ఈ సువార్తను సింధియా సంఘం వారు క్రీస్తు వారి యొక్క జన్మదిన శుభాలని అందరికి అందజేస్తున్నారు.
బాప్టిస్ట్ సంఘం మరి ఈ యొక్క సింధియా ప్రాంతంలో ఉన్నది. హిందుస్థాన్ షిప్ యార్డ్ క్వార్టర్స్ లో మరి ఉన్నది. మరి 1948 ఆ ప్రాంతంలో మరి స్థాపించబడి అప్పటి నుంచి యథావిధిగా కంటిన్యూగా మరి ఎక్కడ అంతరాయం లేకుండా మరి సంఘ పెద్దలచే మరి ఈ యొక్క ఆరాధనలు మరి ఎప్పటికప్పుడు జరిపించబడుతున్నాయి. ఎటువంటి అంతరాయం లేకుండా మరి అందరూ కాలనీలో ఉన్న ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ పిల్లలు వారు కూడా వచ్చి ఈ ఆరాధనలో పాల్గొంటారు. అంతేకాకుండా రిటైర్డ్ అయిపోయినా కూడా దూర ప్రాంతాలకు వెళ్ళినా మరి ఈ యొక్క సంఘానికి, సింధియా బాప్టిస్ట్ సంఘానికే వచ్చి మరి ఇక్కడ ఆ సంఘంలోని మరి ఆరాధన జరుపుకుంటాయి. మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మరి మా యొక్క సంఘంలో మరి అనేక మంది పాల్గొనడం జరిగింది. దాదాపు 500 మంది ఆ సంఘంలో పాల్గొనడం జరిగింది. మీ సంఘంలో నిండిపోయిన తర్వాత మా కమ్యూనిటీ హాల్లో కూడా మరి స్క్రీన్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా మేము అందరికీ ఈ యొక్క ఆరాధనలు అందేటట్లు మేము అందరూ ఏర్పాటు చేసి, అలాగే మా సంఘ పెద్దలు మరి మా యొక్క చుట్టుపక్కల మా ఉన్న వారు మరి మా ఎగ్జిక్యూటివ్ వారు మరి అందరి సహకారంతో మరి ఈ యొక్క ఆరాధనలు లేకపోతే ఈ సంఘం నడిపించబడుతుంది.